నవ్వడం కాదు, పోట్లు పొడుస్తారు. ఎంత కష్టం వచ్చినా నీలో నువ్వే ఓదార్చుకోవడం నేర్చుకో. నీ కష్టాలను చూసి నవ్వుతారే తప్ప నా అని ఎవ్వరూ దగ్గరకు తీయరు. మంచి వ్యక్తిగా ఉండండి, కానీ మీ మంచితనాన్ని నిరూపించుకోవడానికి సమయాన్ని వృధా చేయకండి. ప్రతి ఉదయం మీ జీవితంలో కొత్త పేజీ ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు ఎలా రాసుకున్నా ఈ రోజు నుంచి మీకు నచ్చినట్లుగా రాయడం మొదలుపెట్టండి. సమస్యలతో ప్రభావితం కాకుండా కళల ద్వారా ప్రేరణ పొందండి మరియు ఉత్సాహంగా ఉండండి. అందానికి అభిమానులు ఎక్కువ, అధికారానికి గులాంగిరీలు ఎక్కువ, ధనానికి పొగడ్తలు ఎక్కువ, నిజానికి శత్రువులు ఎక్కువ, నీతికి నిందలు ఎక్కువ, మంచికి కష్టం ఎక్కువ.